శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. కర్కాటక రాశి జాతకులు గోచర రీత్యా ఇందుల నుంచి తప్పించుకోలేరు. వేటి నుంచి తప్పించుకోలేరంటే ఇదంతా మీ యొక్క గోచర స్థితి భగవంతుడు ఇస్తున్న ఫలితంగా భావించండి. దీని నుంచి మాత్రం తప్పించుకోలేరని జ్యోతిష పండితులు చెప్తున్నారు. వారి మాటల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అనవసరమైన గొడవలకు దూరం దూరం. ఏ వ్యక్తితో తగాదా ముఖ్యం కాదు. మీ గురించి కొంతమంది వ్యక్తులు చెడు ప్రచారం చేస్తున్నారు. మీ చుట్టూరానే ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున నరదృష్టి, నరఘోష ఎక్కువ శాతం మీ మీద ఉండబోతుంది. గ్రహ నీచ స్థితి ఇందులకు ముఖ్య కారణం. ఇరుగు పొరుగుతో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకు ఈ రోజున తోటి ఉద్యోగస్తులతో కాస్త జాగ్రత్త. ఎందుకు అంటే మీరు చెప్పేది వారికి నచ్చకపోవచ్చు, లేదా వారు చెప్పేది మీకు నచ్చకపోవచ్చు. ఈ కారణం చేత మీకు వారికి మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయి. అభిప్రాయ భేదాలు వస్తాయి. మాటా మాట పెరిగి గొడవ జరగచ్చు. కాబట్టి ఈ రోజున కాస్త అప్రమత్తత అవసరం. ఈ రాశి వారికి సోదర సోదరి మణుల వర్గం నుంచి సపోర్ట్ అయితే పెరుగుతుంది. ఇక మీకు సోదర సోదరి మణులు అండగా నిలుస్తారు. సపోర్టుగా ఉండడం కారణంగా కొన్ని జరగలేని పనులు కూడా జరుగుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ రోజున ఏ పని చేసినా కానీ స్వయంగా మీరే చేయడానికి ప్రయత్నించండి. ఎవరి మీద కూడా ఆధారపడవద్దు. వ్యాపార పరంగా ముఖ్యమైన పనులు చేసేవారు ఎవరైతే ఉన్నారో మీ పనులను మీరే చేసుకోవాలి. ఎవరిని నమ్మడం మంచిది కాదు. ఈ రాశి వారికి ఈ రోజున పదవికి తగ్గ గుర్తింపు వస్తుంది. మీకు కొంత ఆందోళన కలిగించే అంశాలున్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గే ప్రమాదం ఉంటుంది. స్నేహితుల మధ్య గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. వ్యాపారంలో కొన్ని స్వల్ప నష్టాలు కలిగే సూచన ఉంది. మిత్రులతో, బంధువులతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది.
ఇక మీ పనులు వాయిదా పడ్డం లేదా మీకు రావాల్సిన డబ్బులు రాకపోవడం ఈ రోజున ఇలా జరగబోతున్నాయి. కాస్త జాగ్రత్త. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. ఈ రోజున ఒక ప్రమాదం పొంచి ఉంది. కానీ చివరాఖరుకు అయితే భగవంతుని అనుగ్రహంతో తప్పించుకోగలరు. కానీ మీరు ముందుగానే జాగ్రత్త వహించాలి. ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండండి. కొత్త వ్యక్తులను నమ్మొద్దు. మీకు సంబంధించిన విషయాలు కొత్త వారికి ఎవ్వరికీ చెప్పకూడదు. మీ నోటితో బయటపడకూడదు. అలాగే నిత్యం శివ భగవానుణ్ణి పూజించి ఆరాధించండి. అంతా మంచి జరుగుతుంది.